మెదడు నరముల సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నారా? కర్నూలు, హైదరాబాద్, చెన్నై, బెంగళూరు వంటి నగరాలకు వెళ్లకుండా ఇప్పుడు మన ప్రొద్దుటూరులోనే ఈ సమస్యల పరిష్కారానికి అందరి కోసం స్థాపించబడింది వెంకటారాధ్య న్యూరో కేర్. మా address door number nine by three nine seven, Eshwara gas agency పక్కన, హోమాస్పేట, ప్రొద్దుటూరు, కడప జిల్లా. మా phone number eight five one double nine zero one four five nine.
సోదరులారా,
కట్టు పైలే ఫస్ట్ అస్లాం.
అసలు జనరల్ సోదరులారా, ఈరోజు మార్చి ఐదు మూవ్మెంట్ ఫర్ పీస్ అండ్ జస్టిస్ ఆవిర్భవించి నేటికి ఇరవై సంవత్సరాలు, అంటే రెండు వేల ఐదు మార్చి ఐదున ఈ సంస్థ ఆవిర్భవించింది. నేటికి ఇరవై సంవత్సరాలు గడిచిన శుభ సందర్భంగా కడప జిల్లా ప్రొద్దుటూరులోని జిల్లా ఆసుపత్రి నందు బాలింతలకు, చిన్నపిల్లలకు మరియు గర్భిణీలకు బ్రెడ్లు మరియు పండ్లు పంపిణీ కార్యక్రమం ఇక్కడ నిర్వహించడం జరిగింది. ఈ సంస్థ మూవ్మెంట్ ఫర్ పీస్ అండ్ జస్టిస్ రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్రంలో నుండి అణగారిన వర్గాలు మరియు పీడితులు, మహిళలకు రక్షణ కల్పిస్తూ శాంతి భద్రతలు కాపాడుతూ ప్రజల్లోకి వెళ్తుంది. ఈ సంస్థ శాంతి న్యాయస్థాపన కోసం ముందుకు వెళ్తుంది. ఎవరి హక్కులు కూడా కారాడడానికి వీలు లేదు. అందువల్ల ఎవరి హక్కులైనా కొల్లగొట్టినచో అలాంటి వ్యక్తులకు హక్కులు ఇప్పించడానికి వెళ్ళవేళలా ముందుకుంటుందని ఈ సంస్థ తెలియజేస్తున్నాం. ఈ సంస్థ ముఖ్యంగా ఒక pressure group, movement for peace and justice అనేది ఒక ప్రెజర్ గ్రూప్. ప్రభుత్వానికి ప్రజలకు వారధిగా పనిచేస్తూ ఈ సంస్థ ముందుకు వెళ్తుంది. కావున ప్రజల సహకారంతో ఇంకా భవిష్యత్తులో ఇలాంటి సేవా కార్యక్రమాలతో సహా సహా మరియు ఒక మానవ హక్కులను కాపాడడానికి ప్రజల అండదండలతో ముందుకు వెళ్ళాలని మరియు ప్రజలు కూడా ఈ సంస్థను ఆదరించి మరియు సహకరిస్తారని మూవ్మెంట్ ఫర్ పీస్ అండ్ జస్టిస్ ద్వారా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సలీం తెలియజేయడం జరుగుతుంది. జై హింద్, జై భారత్.
Movement for peace and justice ఇది శాంతి న్యాయం కోసం పోరాడేటటువంటి ఒక ఉద్యమ సంస్థ. ఈ సంస్థ ఆవిర్భవించి నేటికి ఇరవై సంవత్సరాలు. నే ఈ సందర్భాన్ని పురస్కరించుకొని, ఆవిర్భావ సందర్భాన్ని పురస్కరించుకొని ఈరోజు ప్రభుత్వ జిల్లా ఆసుపత్రిలో వ్యాధిగ్రస్తులకు పండ్లు పంపిణీ కార్యక్రమం జరిగింది. ఈ ముఖ్య ఉద్దేశం ఏమంటే ఈ యొక్క movement for peace and justice శాంతి న్యాయం కోసము పోరాడేటువంటి ఒక సంస్థ. ఈ సంస్థ ప్రజా సమస్యల కోసం పోరాడుతుంది. ప్రతి ఒక్కరు కూడా ఈ సంస్థను ఆదరించవలసిందిగా కోరుకుంటూ, నా పేరు Hussain Basha, movement for peace and justice పట్టణాధ్యక్షుడిని. జై హింద్, జై భారత్.
Movement for peace and justice Proddatur शाखा की यूनिट की जानिब से ये जो प्रोग्राम किया गया है, आज मरीज़ों को गवर्नमेंट हॉस्पिटल में उनकी इयादत करते हुए उनको फलों की तकसीम की गई है। और एम पी जे जो बहुत सारे अच्छे काम अंजाम देती है, उन कामों में से लोगों को एहसास दिलाना, उनके हुकूक़ को याद दिलाना, गवर्नमेंट को उनकी ज़िम्मेदारियों को याद दिलाना और साथ में जो गरीब हाल हैं, जो मिस्कीन लोग हैं और जो बेहुकूक़ मारे जाते हैं उनका हुकूक़ दिलाना और जहां बेइंसाफ़ होता है उनको इंसाफ दिलाना, औरतों के ऊपर मज़ालिम है तो उन मज़ालिम को दूर करने की आवाज़ उठाना और जहां भी गरीब है उनकी आवाज़ों को हुकूमत तक और ज़िम्मेदारों तक पहुंचाने की कोशिश करती है। और एम पी जे इस तरीके से बहुत सारे अच्छे काम अंजाम देती है, खैरात के काम करती है। तो इस इस मौके के लिए एम पी जे के प्रोद्दटूर शाख की तरफ से हम तमाम लोगों का शुक्रिया अदा करते हुए मैं अपनी बात को ख़त्म करता हूँ। Zakir Hussain, Kadapa district M P J Proddatur Kadapa district ज़िला प्रेसिडेंट।
నమస్కారం. Movement for peace and justice ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా ఈరోజు జిల్లా ఆసుపత్రిలో ఏదైతే రోగుల సేవ కోసము పండ్లు, బెడ్డు పంపిణీ చేయడం జరిగింది. Movement for peace and justice రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నో పోరాట పటిమలు చేసి ప్రజలను రావాల్సిన హక్కుల కోసం ఒక వారధిగా ఉండి, ఒక బ్రిడ్జి మాదిరిగా ఉండి వాళ్ళ హక్కులు కాపాడడానికి ప్రయత్నం చేస్తుంది. ఆ కోవలోనే ఈ మీరంతా ప్రజలంతా ఈ మూవ్మెంట్ ఫర్ పీస్ అండ్ జస్టిస్ని సభ్యులుగా చేరి ఈ మూవ్మెంట్ ఫర్ పీస్ అండ్ జస్టిస్ని ముందంజ వేయాలని, ముందుకు తీసుకోవడానికి మీ మీ అందరి సహకారం ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ ఈ అవకాశం కల్పించేందుకు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సలీం గారికి, మన జిల్లా అధ్యక్షులు జాకీర్ ఉమ్రీ గారికి, స్థానిక అధ్యక్షులు హుసేన్ బాషా గారికి, మా అనేక సభ్యులందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున నేను సలాములు తెలుపుకుంటూ, అలాగే ఈ ప్రతి ఒక్కరూ movement for peace and justice Proddatur పట్టణంలో చాలా గతంలో కూడా మేము ఎన్నో పోరాట పటిమలు చేశాము. నాలుగు పర్సెంట్ రావడానికి కూడా ముస్లింల హక్కులు నాలుగు పర్సెంట్ అనేది ఎంతో ప్రయత్నం చేశాం రాష్ట్ర వ్యాప్తంగా, ఉమ్మడి రాష్ట్రంలో. కాబట్టి మీ సహకారం ఎల్లప్పుడూ ఉంటుందని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. జై హింద్, జై భారత్.
మెదడు నరముల సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నారా?
కర్నూలు, హైదరాబాద్, చెన్నై, బెంగళూరు వంటి నగరాలకు వెళ్లకుండా ఇప్పుడు మన ప్రొద్దుటూరులోనే ఈ సమస్యల పరిష్కారానికి అందరి కోసం స్థాపించబడింది వెంకటారాధ్య న్యూరో కేర్ మెదడు నరముల hospital. Doctor R Jayachandra Reddy, M D paediatric, D M neurology ఆధ్వర్యంలో అందరికీ వైద్య సేవలు అందిస్తుంది వెంకటారాధ్య న్యూరో కేర్ హాస్పిటల్. మా వద్ద లభించే వైద్య సేవలు: పక్షవాతం, మూర్ఛ, ఫిట్స్, తలనొప్పి, మెడనొప్పి, మూతి వంకర, వణుకు, కంపవాతము, మతిమరుపు, నరాల బలహీనత, తిమ్మిర్లు, మంటలు, నడుము నొప్పి, కళ్ళు తిరగడం, కండరముల జబ్బులు, తూలినట్లు నడవడం వంటి వాటికి వైద్య సేవలు అందించబడును. మూర్ఛ వ్యాధి పరీక్ష, వీడియో మూర్ఛ వ్యాధి పరీక్ష, నరాలకు సంబంధించిన కంప్యూటర్ కరెంటు పరీక్ష, కంటి నరములకు సంబంధించిన కంప్యూటర్ పరీక్ష, ఫిజియోథెరపీ వైద్య సదుపాయం, చెవి నరములకు సంబంధించిన కంప్యూటర్ పరీక్షలు ప్రత్యేకంగా చేయబడును. పక్షవాతం వచ్చిన నాలుగు గంటల ముప్పై నిమిషాలలో రక్తం గడ్డం తరుగుటకు ప్రత్యేక సూది మందు థ్రోంబోలైసిన్ నిత్యం అందుబాటులో ఉండుట మా హాస్పిటల్ ప్రత్యేకత. చిన్నపిల్లల ఎదుగుదల లోపం, జన్యు సంబంధిత వ్యాధులు, మూర్ఛ వ్యాధులకు ప్రత్యేకంగా చూడబడును. మా address door number nine by three nine seven, Eshwara gas agency పక్కన, హోమాస్పేట, ప్రొద్దుటూరు, కడప జిల్లా. మా phone number eight five one double nine zero one four five nine.